ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న పార్టీలు అటు పాలక పక్షమైనా ప్రతిపక్షమైనా బీజేపీతో కుమ్మక్కయ్యారు అనడం అబద్ధం అవుతుందా గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం గత పది సంవత్సరాలుగా చూస్తున్నాం మొదట అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం ఏమో బీజేపీ పార్టీ పది సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామంటే చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు స్పెషల్ స్టేటస్ కావాలన్నారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు టీడీపీ ఎంపీలను మంత్రులను చేసుకున్నారు తీరా చూస్తే స్పెషల్ స్టేటస్ కోసం కొట్లాడాలా చంద్రబాబు గారు అని చూస్తే ఒక్కసారంటే ఒక్కసారి కూడా బీజేపీని నిలదీసింది లేదు ఒక్కసారంటే ఒక్కసారైనా నిజమైన ఉద్యమం చేసింది లేదు గుండె జబ్బులు షుగర్ ఫెటిలిటీతో బాధపడుతున్నారా ఆర్ఎన్సి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ చింతల్ కుబుల్పూర్ ఆఖరికి ఎవరైనా స్పెషల్ స్టేటస్ కోసం పోరాటం చేస్తే వాళ్ళనే జైల్లో పెట్టారు వాళ్ళనే కేసులు పెట్టారు చంద్రబాబు అలా చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు బిజెపితో పొత్తు పెట్టుకుంటే ఇక కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వైసీపీ పార్టీ అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కంటికి కనిపించాలని పొత్తులు పెట్టుకుంది బిజెపి పార్టీ కనీసం ఆయన చంద్రబాబు గారైనా ప్రజల ముందుకు వచ్చి అందరికీ కనిపించేలా ట్రాన్స్పరెంట్ గా పొత్తు పెట్టుకుంటే వైసీపీ మాత్రం బీజేపీకి అసలు ఎవరికి కనిపించకుండానే తెరవరకాలనే పొత్తులు పెట్టుకొని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను మోసం చేసిందన్న మాట అవాస్తవం కాదు ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నిసార్లు ప్రతిరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడారు ప్రతిపక్ష నాయకునిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండగా చంద్రబాబు గారు బీజేపీతో గుర్తు పెట్టుకున్నాక ప్రతిపక్ష నాయకుడిగా జగనన్న గారు ఎన్నో నిరాహార దీక్షలు చేశారు స్పెషల్ స్టేటస్ కోసం ఆ రోజు జగనన్న గారు అన్న మాట మూకుమ్మడిగా అందరు ఎంపీలు రాజీనామా చేద్దాం అప్పుడు బీజేపీ పార్టీ ఎలా స్పెషల్ స్టేటస్ ఇవ్వదో చూద్దాం అన్నారు ఆ తర్వాత ఎన్నికలు వస్తే గెలిపించండి నా ప్రభుత్వాన్ని తీసుకురండి కేంద్రంలో స్పెషల్ స్టేటస్ ఎలా కేంద్రం మెడలు వంచైనా సరే స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామన్న మాట అవాస్తవమా వచ్చినాక ఒక్కటంటే ఒక్కటైనా నిజమైన ఉద్యోగం చేశాడా జగనన్న గారు ఒక్కసారంటే ఒక్కసారైనా బీజేపీని నిలదీయడం కాదు కదా కనీసం మాట వరుసకైనా స్పెషల్ స్టేటస్ ఏదండి అని ఒక్కసారైనా అడిగిన పాపాన పోలేదు స్టేటస్ మనకు ఇప్పుడు స్పెషల్ ప్యాకేజీ కూడా లేదు ఏమొచ్చింది విశాఖపట్నంకి విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ చేస్తామన్నారు ఇచ్చారా ఉత్తరాంధ్రకు స్పెషల్ ప్యాకేజ్ అన్నారు ఇచ్చారా శుభ్రంగా ఉన్న ఉక్కు ఫ్యాక్టరీ వైజాగ్ స్టీల్ ఫ్యాక్టరీ అసలు వైజాగ్ ఏ తలమానికం అలాంటి దాన్ని తీసుకెళ్లి ఇప్పుడు సర్వ నాశనం చేస్తున్నారు ఇక్కడే ఉంది గన్నవరం పోర్టు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు గన్నవరం పోటు ప్రభుత్వానికి కూడా ఒక స్టేక్ ఉండాలి అని చెప్పి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన చేస్తే ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ గన్నవరం పోటు ప్రభుత్వం చేతుల్లోకి రావాలి అని రాజశేఖర రెడ్డి గారు నిలబెట్టారు ఎన్ని కంపెనీలను రాజశేఖర్ రెడ్డి గారు వినిగిపోకుండా కాపాడారు ఈ రోజు వైజాగ్ స్టీల్ అన్నది ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుందట ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇస్తుంటే ఈ రోజు ఆ ముప్పై వేల మందికి భరోసా లేకుండా పోయింది ప్రభుత్వాల మీద ముప్పై వేల మంది వాళ్ళ కుటుంబాలు ఎంత మంది బిడ్డలు వాళ్ళు వాళ్ళ భార్యలు మంది జీవితాలకు భరోసా ఇచ్చిన ప్రాజెక్టు ఎప్పుడో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా ఇందిరమ్మ గారు వచ్చి శంకుస్థాపన చేసి కట్టిన ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండరా మూడు మిలియన్ టన్నులు ఉన్న ప్రాజెక్టుని రాజశేఖర రెడ్డి గారు ఏడున్నర మిలియన్ టన్నుల ప్రాజెక్టుగా చేస్తే ఇప్పుడేమో ఇప్పుడున్న ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వాలు మొత్తం ప్రాజెక్టునే నిర్వీన్యం చేస్తున్నాయి కనీస లాభాలు రాకుండా కనీసం ఉన్న వాళ్ళకి కనీసం ఈ భూములు మిగులుతాయని కానీ కంపెనీ మిగులుతుందని కానీ భరోసా ఈ రోజు లేదు అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలు కాదా ఆలోచన చేయండి ఇవ్వలేదు పోలవరానికి కావాల్సిన తొంభై శాతం ఇవ్వలేదు మనకు రాజధాని రెండు కోట్ల ఉద్యోగాలు బిడ్డలకు ఇస్తామన్నారు పది సంవత్సరాలలో ఇరవై కోట్ల ఉద్యోగాలలో ఆంధ్ర రాష్ట్ర బిడ్డలకు కనీసం కోటి ఉద్యోగాలు రాలేదు పది లక్షల ఉద్యోగాలు రాలేదు లక్ష ఉద్యోగాలు రాలేదు రైతులకి రెట్టింపు చేస్తామన్నారు లాభాలు అది కాలేదు ఒక్క వాగ్దానం నిలబెట్టుకోకపోయినా ఇటు టీడీపీ ప్రభుత్వం అయినా ఇటు వైసీపీ ప్రభుత్వం వైసీపీ పార్టీ అయినా మొత్తం బీజేపీకి అమ్ముడు కనిపించినా కనిపించకున్నా పొత్తులు పెట్టుకున్నారు కుమ్మక్ అయ్యారు ఈరోజు కుమ్మక్కు రాజకీయాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలను బీజేపీ పార్టీకి బానిసలుగా చేయాలని చూస్తున్నారు అందుకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇంత గట్టిగా నిలబడింది అంటే దానికి కారణం ఈ ప్రభుత్వాలు ఏదైతే వైసీపీ అయినా టీడీపీ అయినా ఈ ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలు ఉన్నాయో అవి పోవాలి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి రాజశేఖర్ రెడ్డి గారు ఏదైతే రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యారు అప్పుడు రాజశేఖర్ రెడ్డి గారు అన్ని పథకాలు చేయగలిగారు అంటే ఎలా చేయగలిగారు ఎందుకంటే ఇక్కడ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కేంద్రంలో రాజశేఖర రెడ్డి గారికి అనుకూలంగా ఉండే కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కనుకనే రుణమాఫీ లాంటి కార్యక్రమాలు కూడా ఎంతమంది లక్షల మంది రైతులకు రెండు లక్షల నాలుగు లక్షల మీకు అప్పు అంత అని రుణమాఫీ చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారిదంటే అది సాధ్యమైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఉపాధి హాని పథకం రాజశేఖర రెడ్డి గారు అంత అద్భుతంగా చేయగలిగారు అంటే దానికి కారణం కేంద్రంలో కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వినింది కాబట్టి అందుకే చెప్తున్నాం ఈ మతదత్వ బీజేపీ బీజేపీ పార్టీకి రాజశేఖర రెడ్డి గారు పూర్తిగా వ్యతిరేకి అందుకే మనందరం కూడా బీజేపీ పార్టీని తుంగలో తొక్కాలి ఫైల్నిగానే పెడతానన్నారు అందుకే మరొకసారి మరొకసారి కాంగ్రెస్ పార్టీలో ఉన్న కార్యకర్తలు అందరూ నాయకులు అందరూ ఈ రోజు సైనికులుగా పనిచేయాల్సిన అవసరం ఉంది ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి ఒక్కొక్కరము ఒక్కొక్క సైన్యంలా ఒక్కొక్కరికి ఒక్కొక్క కార్యక్రమం ఉంది అన్నట్టు ఒక పని ఉంది అన్నట్టు ఈ రెండు నెలలు మనం కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకపోదు మనం చేయాల్సిందా ఒకటే ప్రతి ఒక్కరము ప్రతి రోజు పని కట్టుకొని ఎవరినో ఒకరిని కలవాలి ఏదో ఒక సంఘాన్ని కలవాలి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలో చేర్చడానికి ప్రయత్నించాలి వాళ్ళతో మాట్లాడాలి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మద్దతు ఎందుకు అవసరమో వివరించాలి మనకు స్పెషల్ స్టేటస్ ఎంత అవసరమో వివరించాలి ఇప్పుడున్న వైసీపీ అయినా ఇప్పుడున్న టిడిపి అయినా ఇప్పుడున్న ఈ పార్టీలన్నీ వాళ్ళు బానిసలే కావడం కాదు అసలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కూడా బీజేపీ పార్టీకి బానిసనం చేయాలని చూస్తున్న ఈ పార్టీలో అన్న విషయాన్ని వివరించాలి ఎంతమందిని వీలైతే అంతమంది కాంగ్రెస్ సపోర్టర్లుగా తయారు చేయాలి సోషల్ మీడియా பணிக்கு எந்த தூரமே பணிச்சு ரெடி நீடியா